I'm the boss. Get it.
Hello ఎవరైనా ఎలా ఉన్నారు అందరూ? తమ్ముళ్ళు చూడగానే ఏంట్రా ఈ బండి ఇంత విచిత్రంగా ఉందని ఓపెన్ చేస్తారు కదా. బండి రెడీ అయిన తర్వాత మా అమ్మ చూసి కూడా ఈ బండిని ఏంద్రా ఇంత పక్షిలా ఉందని చెప్పింది. సో ఈ బండిని తయారు చేయడానికి చాలా ఎఫర్ట్ చేసాము. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏది మిస్ అవ్వకుండా మొత్తం డీటెయిల్గా చెప్తాను ఏమేమి యూజ్ చేసామని. బండి మాత్రం చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కదా ఈ సైడ్ నుంచి. సో చూడడానికే కాదు, బండి డ్రైవ్ చేస్తుంటే ఆ కిక్ మజా అనేది చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇంకా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. కాస్త ఆఫ్ రోడింగ్ ట్రై చేసిన తర్వాత బండి మొత్తం డీటెయిల్గా చెప్తాను. బండి ఏం పెద్ద వెయిట్ కనపడదు. బండి ఎక్కడ స్టాప్ చేసాడు జనాలు మూవ్ పడుతూనే ఉంటారు దీనికోసం. సో ఇక్కడ వీడియో షూట్ చేసాం ఆయన ఆల్రెడీ ఒక ఐదారు మంది వచ్చి బండిని ఇన్స్పెక్షన్ చేసిపోతున్నారు. ఇది ఎంత పడింది, ఎంత పడింది, ఇది ఎందుకు ఇట్లా చేసినారు, అది ఇట్లా చేసినారని. సో ఈ బైక్ ఉన్న స్పెషాలిటీ అది. అండ్ ఇంకొక విషయం, లోకల్లోనే కాదు మన గురించి ఇప్పుడు హైదరాబాద్ కూడా మాట్లాడుకుంటున్నారు. అంటే నేను ఇది ఒక ప్రౌడ్ ఫీలింగ్తో చెప్పట్లేదు, చిన్న సంతోషంగా చెప్తున్నా. ఎందుకంటే నేనే అనుకున్న బైక్స్ పిచ్చి ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాదు, పెద్ద పెద్ద బైక్స్ ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ వాళ్ళు కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ బైక్స్ పైన. సో ఆఫ్ రోడింగ్ అనేది సిటీస్లో కానీ చిన్న చిన్న టౌన్స్లో కూడా ఇప్పుడు ఒక కల్చర్ అయిపోయింది. సో అది కూడా ఎందుకు స్టార్ట్ అయిందంటే ఎక్స్పల్స్ ఉంది కదా, టూ హండ్రెడ్ ఎక్స్పల్స్ వచ్చినప్పటి నుంచి ఆ కల్చర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో అందుకని ఎక్కువ మంది ఆఫ్ రోడ్ బైక్స్ని కొనడానికి చాలా ఇష్టపడుతున్నారు. సో నేనే ఆఫ్ రోడింగ్ బైక్ తయారు చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, సో ఎలా అయినా కూడా ఒక off road two stroke off road బైక్ని ఎట్లయినా కూడా బిల్డ్ చేసుకోవాలి, ఒక మాకు మేము ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ సో మీ బైక్ని బిల్డ్ చేసాం. సో అవుట్పుట్ ఆబ్వియస్లీ మీ ముందే ఉంది అవుట్పుట్, మీరే కామెంట్ సెక్షన్లో చెప్పాలి బండి ఎట్లా ఉందో.
సో బైక్లో ఏమేమి యూజ్ చేసాము, ఎందుకు యూజ్ చేసాము అన్నీ మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది, అందుకే ఈ ప్లేస్లో ఆపిన. So first of all bike చూడగానే కనిపించేది కలర్ కదా, white and orange combination. So ఈ వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఎప్పటి నుంచో వస్తుంది. మెయిన్గా నేను చూసింది వచ్చేసి సిబిఆర్ వన్ ఫిఫ్టీ సీసీలో ఈ కలర్ కాంబినేషన్ చూసా. సో అండ్ ఈ కలర్ కాంబినేషన్లో ఇంకా మనకు ఎల్లో వైట్ వస్తుంది, గ్రీన్ వైట్ వస్తుంది అండ్ రెడ్ వైట్ వస్తుంది. సో నేను ఆరెంజ్ చూస్ చేసుకున్నా, చాలా అట్రాక్టింగ్ అనిపిస్తుంది కలర్ ఇది. అండ్ ఇంకా మెయిన్ హైలైట్ వచ్చేసి గ్రాఫిక్స్. ఈ గ్రాఫిక్స్ ఒక్కొక్కటి నేను చాలా స్పెషల్గా చూస్ చేసుకొని వేపించినాను. సో మీరు చూడొచ్చు, చాలా I catching ఉంటుంది. సో నేను ఆఫ్ రోడ్లోనే కాదు, బైక్ని కోడుమూరులో కూడా చాలా చోట్ల డ్రైవ్ చేస్తాను, I mean public ప్లేస్లో. సో బైక్ ఎక్కడైనా కూడా ఇట్లా స్టాండ్ వేసి నిలబెట్టా అనుకోండి, బండి చుట్టూ మూగబడేస్తారు జనాలు. సో అంత స్పెషల్ బైక్ ఇది. సో నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు లిటరల్లీ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత I catching అనిపిస్తుంది కదా డిజైన్ కూడా. అండ్ చాలా ప్రాబ్లమ్స్ కూడా మేము ఫేస్ చేసాం బిల్డ్ చేసేటప్పుడు. ఫస్ట్ ప్రాబ్లం ఫేస్ చేసింది చాసీ. ఈ చాసీ ఆ ఫ్రేమ్ వచ్చేసి సో ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఈ ఫ్రేమ్ వరకు మొత్తం స్టాక్ ఫ్రేమ్ అనమాట. సో దీని తర్వాత మీ సిట్టింగ్ ఈ పొజిషన్ కోసం సో కాస్త వెల్డింగ్ వర్క్ చేయాల్సి వచ్చింది. సో ఫస్ట్లో చాలా లీన్ ఇన్ ఇంత పైకి ఉన్నింది, దాని తర్వాత మళ్ళీ కొంచెం తగ్గించాము. తర్వాత సస్పెన్షన్ స్ప్రింగ్ వేసిన తర్వాత ఇక్కడ కూడా కాస్త చేంజెస్ చేసాం. సో అందుకు వెనకాల కాస్త హైట్ ఉండేది కాస్త కిందికి వచ్చింది. సో కొంచెం కూర్చోడానికి కానీ అండ్ కింద గ్రౌండ్ క్లియరెన్స్ కానీ చాలా వస్తుంది. సో బండి చాలా height, weight five point seven పైన ఉన్న వాళ్ళకైతే కొంచెం ఫుట్ పెగ్స్ అన్ని నీట్గా ఫ్లాట్ ఫుట్ అయిపోతాయి. అండ్ బండి కూడా ఏం పెద్ద వెయిట్ లేదు, చాలా వెయిట్ లెస్, మొత్తం ఫైబర్ ఐటమ్ కాబట్టి చాలా వెయిట్ లెస్. అండ్ ఇంకోటి ఫైబర్ గురించి మాట్లాడుకుంటే నేను ఈ ఫైబర్ని బెంగళూరులో తీసుకొచ్చినాను. అండ్ ఇది మొత్తం ప్లాస్టికే. సో ఎక్కడ చూస్తే కూడా మీరు ప్లాస్టికే. ఈవెన్ ఫ్యూయల్ ట్యాంక్ కూడా ప్లాస్టికే. ఇది seven point eight litres fuel tank, చాలా చిన్న రేంజ్ అండ్ ఆఫ్ రోడింగ్కి మస్తు సరిపోతుంది అది. అండ్ తర్వాత బండి బండి గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ స్టాక్ బండి నేను తీసుకున్నాను. ఇంజన్, దీని ఇంజన్ మీరు ఎప్పుడు ఒక త్రీ మంత్స్ తర్వాత కిక్ స్టార్ట్ చేస్తే కూడా ఒక్క కిక్కే స్టార్ట్ అయిపోతుంది. సో ఈ బైక్లో నాకు చాలా బాగా నచ్చింది అది. సో అందుకే నేను ఈ ఇంజన్ని స్పెషల్గా చూస్ చేసుకున్నా ఈ మాడిఫికేషన్ కోసం. ఎందుకంటే యాక్చువల్గా టూ స్ట్రోక్ బైక్స్ మనం ఎక్కడైనా తీసుకుపోయినా కూడా చాలా సతాయి చేస్తాయి స్టార్ట్ కాకుండా, ఓవర్ఫ్లో అవ్వడం కానీ ప్లగ్స్ ఫెయిల్ అవ్వడం కానీ. సో ఈ బైక్లో నేను అట్లాంటి ఇష్యూ అసలు ఫేస్ చేయలేదు. ఒక్క చిన్న కిక్ రాడ్ పైన ఒక చిన్న ప్రెజర్ వేస్తే కూడా బండి స్టార్ట్ అయిపోతుంది, అంత పవర్ఫుల్గా ఉంది. సో ఇది nineteen ninety eight model, hundred C C air cool engine. So ఏం పెద్దగా అంత కష్టం కూడా ఉండదు బైక్ డ్రైవ్ చేయడానికి, చాలా సింపుల్గా ఉంటుంది, టూ స్ట్రోక్ ఇంజన్.
సో లెజెండరీ లెజెండరీ అని చెప్పుకోవచ్చు అప్పట్లో. ఇప్పుడు కూడా R X one thirty five, R X hundred, Suzuki Max hundred, Suzuki Samurai ఇవన్నీ ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే వాటి engine reliability. So Japan engines అన్నీ చాలా వరకు ఇప్పుడు వరకు కూడా ఎన్నో సంవత్సరాలు, థర్టీ ఇయర్స్ అయినా కూడా ట్వంటీ ఇయర్స్ అయినా కూడా ఇంజన్స్ ఏ ఇబ్బంది లేకుండా కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బిఎస్ సిక్స్ బిఎస్ సెవెన్ ఇంజన్లు ఒక వన్ ఇయర్ మెయింటెనెన్స్ సరిగా లేకపోతే అయిపోయింది. బోర్ రావడము, క్లచ్ ప్లేట్లు కాలిపోవడము, ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉంటాం. నా షాప్కి చాలా వస్తున్నాయి బిఎస్ సిక్స్లు ఈ మధ్య.
కొంతమంది
కొత్త బండి కాదు తయారు చేసినది.
మీరు సొంతం యాది బండి
సుజుకి ఎట్లా ఉంది బండి?
బాగుందిలేమ్మా. మీదైతే మాకు గుడదల కొట్టచ్చు కదా.
నువ్వు సేనలో కూడా నడపచ్చు దీన్ని.
మంచి బండి
సో మన షాప్ కస్టమర్ అన్న, వాళ్ళ సేన ఇక్కడే ఉంది, ఇక్కడ నుంచి వచ్చినాడు. వాని ఎమ్మలే ఏముందిరా బండి అంటాడు అన్న. సో నెక్స్ట్ సో టైర్స్ నేను ర్యాల్కో గ్రిప్పర్ టైర్స్ యూజ్ చేసా రెండు. ఇది ఎయిటీన్ సైజ్ అండ్ వెనకాల కూడా ఎయిటీన్ సైజ్ వస్తుంది. సో యాక్చువల్ నేను నైన్టీన్ సైజ్ కోసం చాలా ట్రై చేశాను కానీ నాకు దొరకలేదు, అందుకే నేను ఎయిటీన్ సైజ్ చేసేసాను. సో ఈ టైర్స్ చాలా అంటే చాలా గ్రిప్ వస్తుంది. మట్టి ఉన్న ఇసుక, చిన్న చిన్న ఇసుక రాళ్ళు ఉన్నా కూడా ఏం స్లిప్ అవ్వకుండా ఒక సో వెనకాల బ్రేక్ ఫుల్గా అప్లై చేసినప్పుడు వీల్ లాకైనా కూడా ఎటువంటి స్కిడ్ అయితే అవ్వట్లేదు. నాకు చాలా బాగా నచ్చాయి నాబీ టైర్స్ ఇవి. అండ్ ఇంకొకటి ఫ్రంట్ ఇంత హైట్ ఎందుకు ఉంది? సో ఫ్రంట్ నేను పల్సర్ది ఫోర్క్ సెటప్ యూజ్ చేశా and Pulsar fork setup use చేసి యాక్చువల్లీ ఇక్కడ వరకు వస్తుంది. అండ్ ఇది ఇది వచ్చేసి height nuts height nuts use చేశాను హైట్ కోసం. పర్లేదు, డిస్క్ బాగానే పనిచేస్తుంది అండ్ సస్పెన్షన్ కూడా బాగానే ఉంది. అండ్ పెద్ద పెద్ద గుంతలు కూడా వేసి చూశాను, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వెనకల సస్పెన్షన్, ఈ స్వింగ్ ఆర్మ్ కదా, ఈ స్వింగ్ ఆర్మ్ మొత్తం యూనికార్న్ ఓల్డ్ మోడల్ది అండ్ ఇది కూడా యూనికాన్దే న్యూ మోడల్ది, బిఎస్ ఫోర్ది ఇది. యూనికార్న్ సస్పెన్షన్ చాలా బాగుంటుంది అండ్ వెయిట్ కూడా చాలా ఎక్కువ పట్టుకుంటుంది. ఇంకోటి చూడడానికి కూడా లుక్ చాలా బాగా అనిపిస్తుంది. మీరు చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా స్ప్రింగ్ అంతా. సో అందుకే అది యూజ్ చేశాను నేను. పర్లేదు బాగానే ఉంది, ఏమంత బ్యాక్ పెయిన్ కానీ అయితే నాకైతే ఏం అనిపించలేదు నా వెయిట్కి. అండ్ అది అండ్ ఇంకోటి సీట్ సిట్టింగ్ పొజిషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు శాడిల్ చేస్తే కూడా ల్యాప్లో మధ్యలో ఈజీగా ఫిట్ అయిపోతుంది సీటు థైస్ మధ్యలో.
So normal handle bar use చేయకుండా నేను off road handle bar use చేస్తున్నా. సో ఈ ప్రోటోటైప్ టేపర్ ఎందుకు వేసామంటే ఇది పౌచ్ స్పాంజ్ వస్తుంది, ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగితే కూడా హెల్మెట్ తగిలినా కూడా ఈ రాడ్ నుంచి రైడర్కి ఏం ఎఫెక్ట్ కాకుండా నేను అది వేసినాను. అండ్ అండ్ ఈ బ్రేక్ ఆయిల్ కూడా డమ్మీ ఇది ఆల్రెడీ. అండ్ ఫ్రంట్లో ఆల్రెడీ లివర్తో పాటు సెట్ వస్తుంది, అందుకే అది ఇంకా మేము లుక్ కోసం అని డమ్మీ యూజ్ చేసాం. అండ్ ఇంకోటి మాట్లాడుకోవాల్సింది ఈ క్విక్ థ్రాటిల్. సో ఈ క్విక్ థ్రాటిల్ మీరు చూస్తే వైర్ ఇక్కడ నుంచి ఇలా ట్రావెల్ అయిపోతుంది. సో సో కార్బొరేటర్లో చిన్న పిస్టన్ ఉంటుంది, మనం లాగినప్పుడు ఈ ట్రావెల్ డిస్టెన్స్ ఇక్కడ నుంచి ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి పిస్టన్ త్వరగా పైకి లేస్తుంది. సో సో ఇక్కడ ఉంది కదా, ఈ కార్బొరేటర్లో పిస్టన్ ఉంటుంది. ఇక్కడ మనం థ్రాటిల్ ఇవ్వగానే ఈ ఇక్కడ నుంచి కింద నుంచి పై వరకు పిస్టన్ పైకి లాగుతుంది. పిస్టన్ పైకి లాగినప్పుడు ఈ ఎయిర్ ఫ్లో అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో ఎయిర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ పవర్ ఎక్కువ జనరేట్ చేస్తుంది. సో ఏదైనా కూడా బురదలో ఇరుక్కున్నా కూడా, ఏదైనా రాయి ఎక్కియాలనుకున్నా కూడా వెనకాల టైర్ నుంచి పవర్ ఎక్కువ జనరేట్ చేసుకోవడానికి క్విక్ క్విక్ థ్రాటిల్ యూజ్ చేస్తాం. సో అది నేను ఇక్కడ యూజ్ చేశాను, డైనమో కంపెనీ ఇది. అండ్ ఎలక్ట్రానిక్స్ అయితే ఏం ఎక్కువ యూజ్ చేయలేదు బండిలో, చాలా వరకు అన్నీ తీసేసాము. సో హారన్ అండ్ చిన్న లైట్ ఒకటి ఫిట్ చేసాము. సో ఇవి కూడా కనెక్షన్ ఇవ్వలేదు కావాలని, ఎందుకంటే ఆఫ్ రోడింగ్కి వెళ్ళినప్పుడు ఏదైనా చిన్న ఫ్యూజ్ అవి ఇవి ఎగిరిపోయినా కూడా, వాటర్ పడి బురద పడి అయినా ఫ్యూజ్ ఎగిరిపోతే కూడా ఆ రైడర్కి ఇబ్బంది కాకూడదు అనేసి మేము కనెక్షన్స్ అయితే ఏమి ఇవ్వలేదు. సో అండ్ ఈ లివర్ సెట్స్ కూడా అపాచీ యూజ్ చేశాను సిల్వర్ కలర్ కోసం, చాలా బాగా అనిపిస్తుంది సిల్వర్ కలర్ అది. అండ్ ఇంకోటి మెయిన్ హైలైట్ ఈ బైక్లో ఎగ్జాస్ట్. మీరు లాస్ట్ వీడియో చూసుకుంటే చిన్న ట్రయల్ వీడియో ఉంది కదా, ఆ వీడియోలో మీరు చూసుకుంటే ఎగ్జాస్ట్ నోట్ అంత సరిగా లేకుండా ఎక్సెల్ బండికి వచ్చినట్లు వస్తుంది. సో అందుకే నేను మళ్ళీ కేరళ నుంచి సపరేట్గా మఫ్లర్ తెప్పించి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం సెటప్ అంతా కొత్త తెప్పించిన. దీని లోపల మఫ్లర్ వస్తుంది. సో మీరు వినండి, చాలా బాగా వస్తుంది ఎగ్జాస్ట్ నోట్ కూడా. So exhaust note same Samurai, Suzuki Samurai వస్తుంది కదా, సేమ్ అదే ఎగ్జాస్ట్ నోటే. నేను కావాలని చేంజ్ చేయలేదు. ఫస్ట్లో ఉండే ఎగ్జాస్ట్ అంతా ఎవరికి కూడా ఏమంత నచ్చలేదు, చిన్నగా వస్తుండే సౌండ్ అది. సో ఇప్పుడు కొంచెం లౌడ్గా రిథమిక్గా బాగుంది అనిపిస్తుంది, అంటే ఫ్లై బైలో చాలా బాగా అనిపిస్తుంది. సైలెన్సర్ బెండ్ చూసారు కదా, ఇక్కడ ఒక క్యాటలాగ్ ఇచ్చాం సైలెన్సర్కి ఎయిర్ ఎయిర్ ఫ్లో నీట్గా ఉండడానికి. అండ్ ఇక్కడ బెండ్ చేసాము. సో దానివల్ల ప్రాపర్గా ఒక మంచి ఆఫ్ రోడ్ కిక్ ఇచ్చే బైక్ లాగా లుక్ కనిపిస్తుంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం ఈ బైక్ బిల్డ్ చేసేటప్పుడు, చార్జీ కూర్చోబెట్టేటప్పుడు కానీ, అండ్ వెనకల్ సస్పెన్షన్, ఫ్రంట్ ఫోర్క్ సస్పెన్షన్. నా దగ్గర మంచి మంచి టెక్నీషియన్స్ ఉన్నారు. సో వాళ్ళ వల్లనే ఇలాంటి అందమైన బైక్ ఒకటి తయారు చేయడానికి ఛాన్స్ దొరికింది. సో వాళ్ళు లేకపోతే బైక్ నేను తయారు చేయలేను. కాన్సెప్ట్ నాది, మొత్తం వర్క్ అంతా వాళ్ళదే.
చాలామంది బైక్ సేల్ చేస్తారు లేదని అడుగుతున్నారు, చాలామంది బైక్ సేల్ చేస్తారు లేదని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ బైక్ సేల్ చేస్తాను హైదరాబాద్ ఒక అన్నకు. సో ఈ బైక్ నడిపిన తర్వాత ధనుగాడు కూడా ఒక ఎక్స్పల్ తీసుకోవాలని చూస్తున్నాడు. సో ఆఫ్ రోడ్ పైన మాకు అంత గ్రిప్ లేకుండా ఈ బైక్ అందరూ డ్రైవ్ చేసిన తర్వాత ఎట్లయినా కూడా ఆఫ్ రోడ్ నేర్చుకోవాలి, ఆఫ్ రోడింగ్ బైక్ ఒకటి ఉండాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. బైక్ గురించి ఎంత చెప్తే కూడా చాలా తక్కువనే. సో బైక్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. నెక్స్ట్ మేము కరిష్మా ఇంజన్తో, కరిష్మా టూ టెన్ ఇంజన్ ఉంది కదా ఓల్డ్ మోడల్, ఆ ఇంజన్తో ఇలాంటి ఒక బైక్ తయారు చేయాలనుకుంటున్నాము. అండ్ మీ దగ్గర ఉన్న ఓల్డ్ మోడల్ బైక్స్కి మీరు కూడా ఇలాంటి మోడిఫికేషన్స్ ఏమైనా చేయాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, లేదంటే మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేస్తే నేను మీకు ఫాలో అప్ అవుతాను. సో మీ దగ్గర బైక్ ఉన్నా కూడా మేము ఆ బైక్ని బిల్డ్ చేస్తాం, లేదంటే మా దగ్గర ఉన్న బైక్తో బిల్డ్ చేయ బిల్డ్ చేయమన్నా కూడా మేము బిల్డ్ చేస్తాము. సో అది వీడియో నచ్చితే లైక్ చేయండి, don't forget. Thank you.